సింహరాశి. సింహరాశి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏమిటంటే సింహం. సింహం యొక్క ప్రవృత్తి ఎలా ఉంటుంది, సింహం ఎలా ప్రవర్తిస్తుందో ఈ రాశి వాళ్ళు కూడా అలాగే ప్రవర్తిస్తారు. ఉదాహరణకి సింహము ఏదైనా పెద్ద జంతువు వస్తే భయపడుతుందా? ఉదాహరణకి సింహము ఏదైనా సరే ఒక విశేషమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు వస్తే భయపడుతుందా? సింహం ఎప్పుడూ కూడా తాను వేటాడినటువంటి దాన్ని మాత్రమే స్వీకరిస్తుంది. ఒకరు వేటాడి పడేసింది స్వీకరించదు. ఎంత పెద్ద జంతువు వచ్చినా రెండు అడుగులు వెనక్కేసిందంటే పది అడుగులు ముందుకు వేస్తుంది. తన పంజాతో ఎంత పెద్ద జంతువైనా సరే సంహరిస్తుంది. అది ఎట్లాంటి చెట్లు ఎక్కదు, చిరుత అంత వేగంగా కూడా వెళ్ళదు. కానీ సింహమే రా ఆ యొక్క అడవికి రాజు. కాబట్టి సింహరాశి వాళ్ళు ఎలా ఉంటారు అంటే ఒక రాజులా ప్రవర్తిస్తూ ఉంటారు. రాజు ఆలోచించినట్టుగానే ఆలోచిస్తారు. రాజ్యాంగము రాజరికం ఎలా చేస్తారో వీరు అదే విధంగా చేస్తారు. కాబట్టి విశేషంగా సింహరాశి వారికి సంబంధించి అష్టమ శని ప్రభావం వలన ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో గత కాలం నుంచి ఇప్పటి వరకు ఏవైనా విపరీతమైనటువంటి ఆరోగ్యపరమైన ప్రమాదకరమైన విషయాలు జరిగి ఉండవచ్చు. కానీ ఇప్పుడున్న రుచక యోగం మాత్రం వీరికి లాభిస్తుంది. ఎందుకంటే బుధుడు రుచక యోగంలో యొక్క వృశ్చికంతో వృశ్చిక రాశిలో కుజుడితో సహా సంచారం చేయడము, ఉన్నటువంటి స్థానం కూడా లాభం చేకూర్చే విధంగా ఉంటుంది. కానీ నవంబర్ ప్రాంతం వరకే ఇలా ఉంటుంది. నవంబర్ తర్వాతి కాలంలో మాత్రం వచ్చేటువంటి సమయం కాస్త గడ్డు కాలం, జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. డీటెయిల్డ్గా వారి యొక్క జాతకం అనేది వారి పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైంని బట్టి ఇంకా డీటెయిల్డ్గా జాతకం గురించి మనం తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.